Pooja Hegde కొన్నాళ్ల పాటు Tollywood లో స్టార్ హీరోయిన్ హవా కొనసాగించింది. Tollywood స్టార్ హీరోలందరితోనూ కలిసి నటించింది. ప్రభాస్, చరణ్, ఎన్టీఆర్, మహేష్, నాగ చైతన్య, అఖిల్, వెంకటేష్ సహా టాప్ హీరోలు అవకాశాలు ఇచ్చి ఆమెను ఎంకరేజ్ చేశారు. అయితే తను చేస్తున్న సినిమాలు వరుసగా ఫ్లాపులు అవుతుండడంతో కెరీర్ డౌన్ ఫాల్ మొదలైంది. Tollywood లో కొన్ని అవకాశాలు వచ్చినట్టే వచ్చి రాకుండా పోయాయి. అదే సమయంలో పూజ తన స్టాఫ్ కి జీతభత్యాల పేరుతో ప్రొడ్యూసర్ల నుంచి భారీగా డబ్బు డిమాండ్ చేస్తుందనే విమర్శలు కూడా వెలువెత్తాయి. కారణం ఏదైనా Tollywood నుంచి పూజ అనూహ్యంగా కనుమరుగైంది. కోలీవుడ్ లోనూ అగ్ర హీరోలు అవకాశాలు ఇచ్చినా కానీ కెరీర్కు ఉపయోగపడే సక్సెస్ రాకపోవడంతో అవకాశాలు అందుకోవడంలో వెనుకబడిపోయింది. ప్రస్తుతం bollywood లో మాత్రమే నటిస్తోంది. అక్కడ కూడా అరాకొర అవకాశాలు దక్కుతున్నాయి. రోషన్ ఆండ్రూస్ దర్శకత్వం వహించిన దేవాలో పూజా హెగ్డేకి అవకాశం దక్కింది. ఇందులో షాహిద్ కపూర్ లాంటి స్టార్ హీరో సరసన నటించే ఛాన్స్ అయితే కొట్టేసింది. కానీ ఇది కూడా తనకు అంతగా కలిసి రాలేదని కూడా అర్థమవుతోంది. ఇందులో షాహిద్ డామినేషన్ ముందు ఏది నిలబడదన్నది అక్షర సత్యం. ఇతర నటీనటులు అస్సలు కనిపించడం లేదు. అతడు రౌడీ పోలీస్ పాత్రలో ఇరగదీశాడు. షాహిద్ గెటప్, డాన్సులు, యాక్షన్, మ్యాచిజం ప్రతిదీ విజువల్ గా హైలైట్ కావడంతో Pooja Hegde అంతగా హైలైట్ కాలేదు. టోన్ డౌన్ గా చూపించడం చూస్తుంటే ఈసారి కూడా తనకు గుర్తింపు దక్కడం కష్టమని స్పష్టమవుతోంది. ఇటీవల బాసర్ మచ్చ అనే పాటను విడుదల చేశారు. దీనిలో షాహిద్ ఎనర్జెటిక్ స్టెప్పుల ముందు తను అసలు కనిపించడం లేదు. అతడు బేసిక్ గానే అద్భుతమైన డాన్సర్ కావడంతో ఇతర పాత్రలు హైలైట్ గా కూడా కనిపించడం లేదు. పూజా పాత్రను పూర్తిగా కప్పేసినట్లుగా కూడా కనిపిస్తుంది. భారీ యాక్షన్ చిత్రం దేవా విజయం సాధిస్తే అది పూజకి మరో అవకాశం ఇస్తుంది. లేదంటే ఇదే ఆమెకు చివరి అవకాశంగా కూడా భావించవచ్చు.